జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడితో ప్రధాని మోదీ సౌదీ పర్యటనను రద్దు చేసుకుని భారత్కు చేరుకున్నారు. ఉగ్రదాడి తెలిసిన వెంటనే అర్ధాంతరంగా తన సౌదీ పర్యటనని ముగించుకొని భారత్కు వచ్చేశారు. తన సౌదీ పర్యటనలో భాగంగా మోదీ అధికారిక విందులో పాల్గొనాల్సింది. అయితే ఉగ్రదాడి నేపథ్యంలో ఈ పర్యటనను రద్దు చేసుకున్నారు ప్రధాని. జెడ్డా నుంచి భారత్కి చేరుకున్నారు. మరికొద్ది సేపట్లో కేంద్ర మంత్రులు, ఆర్మీ అధికారులతో మోదీ అత్యవసర సమావేశం నిర్వహిస్తారు. ఉగ్రవాదుల ఏరివేతపై దిశానిర్దేశం చేయనున్నారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడితో ప్రధాని మోదీ సౌదీ పర్యటన రద్దు చేసుకుని భారత్కు చేరుకున్నారు. ఉగ్రదాడి అని తెలిసిన వెంటనే అర్ధాంతరంగా తన సౌదీ పర్యటనను ముగించుకొని భారత్కు వచ్చేశారు. తన సౌదీ పర్యటనలో భాగంగా మోదీ అధికారిక విందులో పాల్గొనాల్సింది. అయితే ఉగ్రదాడి నేపథ్యంలో ఈ పర్యటనను రద్దు చేసుకున్నారు ప్రధాని. జెడ్డా నుంచి భారత్కు చేరుకున్నారు. మరికొద్ది సేపట్లో కేంద్ర మంత్రులు, ఆర్మీ అధికారులతో మోదీ అత్యవసర సమావేశం నిర్వహిస్తారు. ఉగ్రవాదుల ఏరివేతపై దిశానిర్దేశం చేయనున్నారు.